ఏపీలో రైతాంగానికి అన్యాయం జరుగుతుందని జగన్, వైసీపీ నాయకులు తప్పుడు ప్రచారం చేస్తున్నారని విజయనగరం ఎంపీ అప్పలనాయుడు అన్నారు. ఈ నెల తొమ్మిదిన రైతుల కోసం వైసీపీ నేతలు నిరసన కార్యక్రమాలు చేస్తామంటున్నారు. వారంతా రైతులను మోసం చేసిన జగన్ ఇంటి దగ్గర నిరసన చేపట్టాలని అన్నారు.
ఉత్తరాంధ్రలో ఉన్న ఎప్పుడో సాంప్రదాయంగా వచ్చే ప్రతి విషయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ ఆటంకం పరిచే సందర్భాలు కూడా మీకు తెలుసు. మీరు ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చి లేకపోతే ప్రజల ముందుకు వచ్చి మేమేదో అన్యాయం జరిగిపోతుంది ఏడాది అని చెప్పేసి చెప్తుంటే దెయ్యాలు వేదాలు వర్ణిస్తున్నట్లు ఉంది, కనిపిస్తుంది ఇప్పుడు. అందుకే నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ప్రజానీకం ఏదైతే ఎన్డీఏ కూటమికి భారీ మెజార్టీ ఇచ్చి బాధ్యత ఇచ్చిందో ఆ బాధ్యత ప్రకారంగా ఈ రోజు ప్రభుత్వం కానీ ప్రభుత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా అదే బాధ్యతకు వెళ్తున్నాం. యూరియా కొరత కోసం మన ఎంపీలందరం కూడా మేము కేంద్ర మంత్రి గారిని నడ్డా గారిని కలిసి రికమెండేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు ఇమ్మీడియట్ గా యూరియాని ఇవ్వడం జరిగింది. అందరికీ అందుబాటులో ఉంది, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగలేదు. కానీ ఇబ్బంది ఉన్నట్లు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. దానిని ప్రజలు గమనిస్తున్న విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటాను. ఒక ఫేక్ న్యూస్ సృష్టించి, ఒక ఫేక్ ప్రోగ్రెస్ ని సృష్టించి ఏదో జరిగిపోతుందండి. ఎందుకంటే వీళ్ళు కడుపు అంటే ఓ పక్క IT హబ్గా మనకి ఉత్తరాంధ్రకి విశాఖ నగరాన్ని ఎంపిక చేసుకుని ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వం, నారా లోకేష్ గారు, IT మంత్రి గారు, వీళ్ళందరూ ఒక మంచి ఆలోచనతో ఉత్తరాంధ్రకి మంచి ఆర్థిక రాజధానిగా పరిపుష్టిగా ఇవ్వాలని ఒక IT హబ్ని ప్రారంభం చేసి ఒక రకమైన ఆలోచన ముందుకెళ్తున్న తరుణంలో ఒక్కొక్క డైవర్షన్ చేయడానికి ఒక ఆలోచన, ఒక ఉత్తరాంధ్రే కాదు, రాయలసీమ అవ్వచ్చు, కోస్తాంధ్ర అవ్వచ్చు, అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని రకాల అభివృద్ధి చేయాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇది చేస్తున్న ప్రయత్నాలు కూడా చూడాలి. మేము మొన్ననే యూరియా కూడా కొరత లేకుండా మనకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చెప్పాం, ఛాలెంజ్ కూడా చేస్తాం. మా మా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా చెప్తున్నారు, మా ముఖ్యమంత్రి చెప్తున్నారు, ఎమ్మెల్యే చెప్తున్నారు, మంత్రులు చెప్తున్నారు, ఎంపీలు చెప్తున్నారు. ఏ రైతైనా సరే వచ్చి నేరుగా మా అధికారులకు కానీ, కలెక్టర్ గారికి కానీ, లేకపోతే మాకు కానీ ఫిర్యాదు చేస్తే ఖచ్చితంగా అంద మేము ఆ యూరియాని సరఫరా చేసే సిద్ధంగా ఉన్నామని చెప్పాం. కానీ రాజకీయం చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు కూడా చేయమ చూస్తున్న విషయాన్ని కూడా మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. రైతులే ఏదో ఎండబడి తీసుకున్నట్లుగా ఆ యూరియాని కూడా తీసుకున్న పరిస్థితి తీసుకొచ్చి దాన్ని సోషల్ మీడియాలో పెట్టిన సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఫేక్ న్యూస్ని సృష్టించడం, ఫేక్ మాట్లాడడం, ప్రజల్ని తప్పుదారి పట్టించే నాయకత్వం గత జగన్మోహన్ రెడ్డి నుంచి మనం వాళ్ళు పార్టీ ఏర్పాటైన నుంచి కూడా మనం చూస్తున్నాం. అందుకే మేము చెప్తున్నాం, ఎన్డీఏ కూటమి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పద్ధతి ప్రకారంగా ఒక బాధ్యతతో ఈరోజు అన్ని వర్గాలకి, రైతాంగం కాదు యూత్కి కానీ లేకపోతే అన్ని వర్గాలు కూడా ఒక సంస్థానం ఇస్తూ ఈరోజు అందరికి కూడా అందుబాటులో ఉంటూ సంక్షేమ పథకాలని ఒక పక్క ఇస్తూ ఇంకో పక్క అభివృద్ధి కార్యక్రమం వైపు శాశ్వతమైన అభివృద్ధి కార్యక్రమాలు, ఏదో ఒక బటన్ నొక్కి మేము ఇన్ని కోట్లు వేసామని చెప్పడం కాదు. ప్రతి ఐదు కోట్ల ఆంధ్రులు, తెలుగు ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఆనందపడే విధంగా ఏదైనా ఒక సంక్షేమ పథకం రిలీజ్ చేస్తే ప్రతి ఒక్కరికి అందాలి. గతంలో మీరు చేసిన సంక్షేమ పథకాలు బటన్ నొక్కి ఆ బటన్ నొక్కిన వాళ్ళు లబ్ధిదారులు వైకాపా వాళ్ళు ఉన్నారని చేసిన వాళ్ళు కాదు, లేకపోతే అక్కడ తెలుగుదేశం వాళ్ళు లేకపోతే ఇతర పార్టీ వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళని తొలగించే పరిస్థితి కాదు. ఇక్కడ ఒక కార్యక్రమం మొదలు పెడితే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఒకసారి అక్కడ ప్రారంభం చేస్తే మొత్తం అందరూ కూడా అర్హులందరూ ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలి. అది పెన్షన్ అయినా, రేషన్ కార్డు అయినా, అమ్మ తల్లికి వందన వందనమైనా, లేకపోతే బస్సు ఫ్రీ బస్సు అయినా ప్రతిదీ కూడా ఆ రకంగా వెళ్ళే పరిస్థితి. అందుకు ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. కానీ ఇప్పుడు